Hello guys, welcome to Strong Thinks YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో అక్కినేని నాగార్జున నటించిన శివ అనే మూవీ మనకు గ్రాండ్గా రీ రిలీజు ఈ నవంబర్ ఫోర్టీన్కు అవుతుంది. ఒక్కసారి మనము ఈ మూవీ యొక్క స్టోరీ ఏంటిది, ఈ మూవీ యొక్క రికార్డ్స్ ఏంటిదో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. గాయ్స్, మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం Pawan Kalyan records, Mahesh Babu records, junior N T R records, Prabhas records అని. కానీ అక్కినేని నాగార్జున వీళ్ళందరికంటే ముందే, అంటే టూ డికేట్స్ ముందే టాలీవుడ్కి ఇండస్ట్రీ హిట్ ఇవ్వడం జరిగింది. అది రామ్ గోపాల్ వర్మ దర్శకత్వంలో వచ్చిన శివ మూవీ తోటి. మామ, అసలు ఆ రామ్ గోపాల్ వర్మకి ఈ ఆలోచన ఎలా వచ్చిందో, అసలు ఆ సైకిల్ చైన్ తెంపడం ఏందో, ఆ కాన్సెప్ట్ వల్ల మంచిగున్న సైకిల్ని కూడా చాలామంది యూత్ చైన్ తెంపి సైకిల్ని ఖరాబ్ చేయడం జరిగింది అప్పుడున్న రోజుల్లో. బహుశా ఈ సినిమా ఆ సైకిల్ చైన్ని తెంపడం వల్లనేమో హిట్ అయిందని చాలామంది అనుకుంటున్నారు. ఇంకా ఈ సినిమా యొక్క రికార్డ్స్ కనుక మాట్లాడాల్సి వస్తే తెలుగు సినిమా వైపు దేశం మొత్తం చూసేలా చేసింది. అలాగే పాన్ ఇండియా హిట్కి సరైన నిర్వచనం ఇచ్చి ఒక ట్రెండ్ సెట్టర్గా మారింది. అలాగే అక్కినేని నాగార్జున ఒక స్టార్ హీరోగా మారడం జరిగింది ఈ మూవీతోనే. ఒక్కసారి ఈ మూవీ యొక్క బడ్జెట్ మరియు కలెక్షన్ ఎంత వచ్చిందో చూద్దాం. ఇప్పుడు ఈ మూవీ యొక్క బడ్జెట్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ లాక్స్, బట్ ఇది ఆల్మోస్ట్ సిక్స్ క్రోర్స్ కలెక్ట్ చేసి అలాగే పెద్ద హిట్, అలాగే ఇండస్ట్రీ హిట్గా నిలవడం జరిగింది. అలాగే ఈ మూవీ హిందీలో కూడా రిలీజ్ అయ్యి హిందీలో కూడా మంచి బ్లాక్ బస్టర్ మూవీగా నిలవడం జరిగింది. అసలు ఈ శివ మూవీ స్టోరీ ఏంటిది, ఈ సినిమా అంత పెద్ద హిట్ ఎందుకు అయిందో ఒకసారి ఈ స్టోరీ లైన్ ఏంటిదో తెలుసుకుందాం. ఈ సినిమాలో నాగార్జున క్యారెక్టర్ వచ్చేసి శివ అతని పేరు. ఇప్పుడు స్టోరీలోకి వెళ్ళినట్లయితే శివ మరియు అలాగే అతని బ్రదరు ఇద్దరు కూడా ఒక విజయవాడలోని కాలేజీలో చేరుతారు. అక్కడ ఏం జరుగుతుందంటే భవానీ చౌదరి అని ఒక కాలేజీ స్టూడెంట్, బట్ కాకపోతే అతను స్టూడెంట్ లాగా బిహేవ్ చేయకుండా ఒక గూండాలాగా బిహేవ్ చేయడం జరుగుతుంది. అలాగే అక్కడ కాలేజీలో ఉన్న ప్రతి స్టూడెంట్స్ని కూడా ఆ విద్యార్థులని టార్చర్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ నాగార్జున క్యారెక్టర్ ఏంటిదంటే కాలేజీ విద్యార్థులపై భవానీ చౌదరి యొక్క అణిచివేతకు ఈ శివ అనే క్యారెక్టర్ రియాక్ట్ కావడం జరుగుతుంది. అలాగే భవానీ చౌదరి అనే ఒక పెద్ద విలన్ని చంపడం జరుగుతుంది. అలా చంపేసి ఈ కాలేజీకి ఒక పీస్ని కలగజేస్తాడు శివ అనే క్యారెక్టరు. సో దీనిలో భాగంగా నాగార్జున సైకిల్ చైన్ని తెంపడము, ఆ చైనుని చేతికి చుట్టడం, ఆ చుట్టిన చేయితోటి విలన్స్ని కొట్టడం అనేది ఆ కాన్సెప్ట్ అప్పుడున్న జనాలకు పిచ్చ పిచ్చగా నచ్చేసింది. అందుకే ఈ సినిమా బ్లాక్ బస్టర్ మూవీగా మారడం జరిగింది. గాయ్స్, ఇప్పుడైతే ఈ శివ మూవీని ఫోర్ కేలో ఈ నవంబర్ ఫోర్టీన్కి రీ రిలీజ్ చేయడం జరుగుతుంది. మీలో ఎంతమంది ఈ శివ మూవీకి వెళ్తున్నారు, అలాగే ఈ శివ మూవీ మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయగలరని నేను కోరుకుంటున్నాను. గాయ్స్, ఇది నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.